జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన. జనం కొరకు జనం చేత జనమే నిర్మించిన సేన జనసేన, జనసేన. జనం గోడు వినడానికి, జనం తోడు అనడానికి, జనం వైపు అడుగేసిన సేన జనసేన.
మన జనసేన పార్టీ తరఫున సభ్యుడిగా ఉన్నారు కాబట్టి దురదృష్టవశాత్తు అంటే ఆ కుటుంబం, అవునమ్మా, అది మనం మనిషిని తీసుకురాలేరు, కానీ కుటుంబాన్ని కొంత ఆదుకోవాలని పవన్ కళ్యాణ్ గారి ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారు కుటుంబంలో ఇటువంటి కుటుంబాలు చూసి ఆయన స్పందించి రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఏ కుటుంబంలో అయినా ఎలాంటి అన్యాయం ఇబ్బంది అయితే ఏమైనా దురదృష్టవశాత్తు ఏమైనా అయినా ఆ కుటుంబాన్ని ఆదుకోవాలన్న ఆలోచనతో ఆయన ఒక సభ్యత్వంతో పాటు ఐదు లక్షలు క్లెయిమ్ పెట్టారమ్మా.
నిజమే పవన్ కళ్యాణ్ ఆదుకున్నారు.
ఆయన ఆయనదేనమ్మా అంత ఆయన ఆశీస్సులతోటే ఇంకా మనం కుటుంబాన్ని తీసుకురాకపోతే చెప్పమన్నారు స్వయంగా.
పవన్ కళ్యాణ్ గారు నాకు ఆధారం చూపించారు.
నాగు ఒకటి చేశాడు, అలాగే మన మీసాల భాను ఒకటి సభ్యత్వం చేశాడు, నాగు ఏమో దీనికి ఫాలోఅప్ చేసి చాలా సహకరించారమ్మా.
చేశారండి, చేశారు, నాన్నగారు చేశారండి, చేశారండి.
ఈ వాలంటీర్స్ ఇద్దరు మీకు సహకరించారు. వాలంటీర్స్ చేతి మీదుగా మీకు పంపిస్తున్నారు.
సమ.